Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. కైమా మెంతికూర చేసి చూపిస్తున్నాను. మెంతికూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి కైమాలో వేసుకొని చేసుకుంటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. మెంతికూర ఒక 8 కట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చిన్న మెంతికూర ఇది. మెంతికూర తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కైమా కూడా తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి దాన్ని బాగా పట్టించి ఉంచాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ ఇవన్నీ కూడా మీకు కర్రీ చేసి చూపిస్తూ వేస్తూ ఉంటాను. ఎంతెంత క్వాంటిటీ కావాలో మీకు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడు, కనపడుతున్నానా? లేదు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక 3 గరిటెల వరకు ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆనియన్స్ అనేది వేసుకుంటాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో యాడ్ చేసేద్దాం. మెంతికూర అనేది డయాబెటిక్ పేషెంట్లకైతే చాలా మంచిదండి. మెంతికూర మనం రెగ్యులర్గా తీసుకునే డైట్లో మనం కానీ యాడ్ చేసుకుంటే చాలా రోగాలకి అది నివారణగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి కర్రీస్ వాడినప్పుడు కానీ, విడిగా మెంతికూర తినమంటే తినరు కాబట్టి ఇలాంటి కర్రీస్ వేసుకుంటున్నప్పుడు అందులో యాడ్ చేసేస్తే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, మనం నాన్ వెజ్ తింటున్నామన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇవి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఆనియన్స్ మనం ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అనేది అంత బాగా రుచిగా అనిపిస్తుంది. మనం మూత పెట్టుకొని బాగా ఎర్రగా వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో మనం మూత తీసుకొని ఆనియన్స్ని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మెంతికూర మనం తీసుకొని, నేను ఒక పావు కేజీ మటన్ తీసుకున్నానండి. దానికి సరిపడినంత క్వాంటిటీ మీకు చెప్తున్నాను. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను, మెంతికూర ఒక 8 కట్టల వరకు తీసుకున్నాను, అంటే చిన్న కట్టలు అనమాట. అయితే ఇందులో కొంచెం చేదు అనేది ఉంటుంది. ఈ చేదు అనేది రాకుండా ఉండాలంటే ఆనియన్స్తో పాటు కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత వాటితో పాటు ఈ మెంతికూరను కూడా అందులో వేసేసి వేయించుకున్నామంటే దాంట్లో ఉన్న ఆ వగర చేదు కూడా పోయి కర్రీ రుచిగా వస్తుందండి.
ఇలాగా మనం ఆనియన్స్తో పాటు ఈ మెంతికూరను కూడా బాగా వేయించుకోవాలి. మెంతికూర అయితే చాలా మంచిదండి. రెగ్యులర్గా మనం కొత్తిమీర ఎలా వాడతామో అలాగ వేసుకున్న కర్రీలో కూడా చాలా మంచిది. డైరెక్ట్గా తినమంటే తినరు కాబట్టి ఇలాగ చేసుకోవచ్చు. డయాబెటిక్ పేషెంట్లకైతే మెంతాకు రసం కూడా తాగారంటే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లాంటి చిన్న చిన్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి సపోర్ట్ వల్ల మేము చాలా చాలా మంచి మంచి వీడియోస్ మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. చూడండి, చక్కగా వేగిపోయింది మెంతికూర, ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకున్నామంటే మెంతికూరలో ఉన్న ఆ చేదు అనేది పోతుందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. మనం నూనెలోనే ఈ పసుపు అనేది వేసేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ అనేది. చక్కగా పసుపు ఆ కర్రీకి పట్టి మంచి కలర్ని ఇస్తుంది కర్రీకి. చూసారా, మెంతికూర అనేది చక్కగా వేగిపోయింది. అసలు మెంతికూర వేసామంటే కూడా తెలియదు. కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత మెంతికూర వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ కాదు. ఆల్రెడీ మనం కైమాలో కొంచెం పట్టించాం కాబట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఎందుకంటే మనం నూరి స్టోరేజ్ చేసుకుంటాం కాబట్టి దాంట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా ఆయిల్లోనే మనం వేసేసుకొని వాటిని కూడా వేయించేసుకోవాలి. ఉట్టి మెంతికూర ఇలాగ టమాటా వేసి చేసుకుంటే కూడా కర్రీ చాలా బాగుంటుందండి, అది కూడా చాలా ఆరోగ్యమే. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న కైమాని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న కైమాని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుంటే మనం వేసిన మసాలాలు అన్నీ కూడా ఈ కైమాకి పట్టి బాగా రుచిగా అనిపిస్తుంది కర్రీ. 2-3 నిమిషాలు అలా మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా 2-3 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం వేసిన మసాలాలన్నీ కూడా వీటికి పట్టిన తర్వాత ఆల్రెడీ మనం కైమాలో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి సాల్ట్, కారం చూసుకొని మనం యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసేటప్పుడు కూడా మనం సాల్ట్ వేసాం కాబట్టి దాన్ని బట్టి చూసుకొని అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేశాను. ఆల్రెడీ అందులో కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. నాన్ వెజ్ కర్రీలోకి కొంచెం కారం అనేది ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది, లేదంటే బాగోదండి. మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి కారం అనేది. కారం వేసిన తర్వాత టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకనే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అని యాడ్ చేశాను. ఇవన్నీ వేసుకొని కారం వేసిన తర్వాత కూడా వెంటనే మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. కారం, ఉప్పు అన్నీ వేసిన తర్వాత కూడా మనం ఒక 2-3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఆ కారం అన్నీ కూడా మీటికి పట్టి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత ఇలా వేయించుకోవడం వల్ల కూడా కర్రీ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. సో మనం ఇలా వేయించుకున్నాక ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే, దగ్గరికి ఉడికించుకుంటే మెంతికూర కైమా కర్రీ రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న ఛానల్స్ని ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు చూపిస్తూ ఉంటాను.
అంతే ఫ్రెండ్స్, చూడండి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలిపోయిందంటే కర్రీ చక్కగా దగ్గరగా అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, ఎంతో రుచికరమైన కీమా మెంతికూర రెడీ అయిపోయినట్లే. మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నాం. ఈ సమ్మర్లో ఇలాగ చక్కగా దగ్గరగా చేసుకొని చారు పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నామంటే ఎంతో రుచికరమైన కర్రీ రెడీ అయిపోయినట్లే. సూపర్ టేస్ట్గా ఉంది. అంతే ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. మెంతికూర మనకి డయాబెటీస్కే కాకుండా మనము తింటే కడుపులో నులుపురుగులు లాంటివి ఉన్నా కూడా మనకి పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనకు చక్కగా చాలా మంచిది కర్రీ అయితే. మటన్ అనేది కేమ బలానికి చిన్నపిల్లలకు కానీ బాలింతలకు కానీ లేకపోతే ఇంట్లో ఎవరికైనా కానీ ఇది చాలా బలము. కాబట్టి ఇలాంటి రెసిపీస్ మీరు చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్స్ని ఎంకరేజ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. ఇలాంటి రెసిపీస్ కావాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.